Welcome to Icon News. నేను మీ Pavan Krishnamurthy. A P election twenty twenty four సంక్షేమం. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక సభలో మాట్లాడుతూ అన్నారు, నేను చేసినటువంటి సంక్షేమం ఏ పాలకులు కూడా చెయ్యలేదు అని చెప్పి నిస్సిగ్గుగా అబద్ధం ఆడేశారు. సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్లో ఆద్యులు ఎవరండి? ఎన్టీ రామారావు గారు కాదా? పంతొమ్మిది వందల ఎనభై మూడులో. అప్పటి వరకు సామాజిక పింఛన్లు కూడా లేవుగా లేవుగా కూడు గూడు గుడ్డ అంటే కాంగ్రెస్ గత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారంటే, పేదవాడికి ఇల్లు అంటే నాలుగు కర్రలు పది తాటాకులు ఇచ్చేసేవాళ్ళు. ఆ కర్రలు పాతుకుని తాటాకు వేసుకొని అందులోనే బతకాలి, అది ఇల్లు అంటే. ఎన్టీఆర్ వచ్చిన తర్వాత పక్కా ఇళ్ళు నిర్మించి ఇవ్వాలి అని పెట్టుకున్నారు. అక్కడ మొదలైంది సంక్షేమం. ఎనభై రూపాయలు ఇరవై రూపాయలు ఎంతో ఉండేది, దాన్ని రెండు వందలు చేశారు Chandrababu నాయుడు గారు. దాన్ని వెయ్యి రూపాయలకి తీసుకొచ్చారు, వెయ్యి రూపాయలకి తీసుకొచ్చారు. దాన్ని రెండు వేలు చేశారు. జగన్మోహన్ రెడ్డి పెంచుకుంటా పోతా పెంచుకుంటా పోతా అని ఐదేళ్లలో చేసింది, ఇంకో వెయ్యి రూపాయలు పెంచాడు. ఇప్పుడు వచ్చి ఇంకో ఐదు వందలు పెంచుతాట, అది కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత చూసుకొని బడ్జెట్లు ఉంటే అప్పుడు పెంచుతాట. వచ్చే ఐదేళ్లలో ఐదు వందలు మాత్రమే. తెలుగుదేశం పార్టీ మళ్ళీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ఇది చేసింది. సో ఇలాగ సంక్షేమ ఆద్య ఆద్యులు ఎక్కడుంది అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఉంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను చేసినటువంటి సంక్షేమం, నేను నొక్కిన బటన్లు ఎవరు నొక్కలేదు, నాదే సంక్షేమం అంటే ఇది ఆయన చెప్పుకునేటువంటిది. అయితే ఈ సంక్షేమం వెనకాల ఉన్నటువంటి అసలు గుట్టు మనం ఒక్కసారి మనం చెక్ చేసుకున్నట్లయితే ఏంటి అనేది చూసినప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు బడ్జెట్లో సంక్షేమం కోసం మాత్రమే చేసినటువంటి ఖర్చు ఎంత, రెండింటి మధ్య కంపారిజన్ అనేది ఇక్కడ ఒకసారి మనం చూద్దాం. సో ఇక్కడ మనం బయట పైన చూడొచ్చు, ఇక్కడ మీకు కనిపిస్తుంది బడ్జెట్లో సంక్షేమానికి చేసిన ఖర్చు పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ఒకటి ఐదు శాతం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేస్తే, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా శాతం మాత్రమే చేశారంటే నాలుగు శాతం తక్కువగానే చేశారు. ఇందులో ఏ ఏ పథకాలకి ఎంతెంత చేశారు ఏంటి అనేది మనం చూసినట్లయితే, ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకి పదహారు లక్షల మందికి లబ్ధి చేకూరింది మార్చి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా. అయితే అక్కడి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది లక్షల తొమ్మిది వేల ముప్పై తొమ్మిది మందికి మాత్రమే, అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద లబ్ధి పొందినటువంటి వాళ్ళు కేవలం అంటే పదహారు లక్షల్లో సగానికి సగం కోసేశాడు.
తీసేయండి. విదేశీ విద్య, అంబేద్కర్ విదేశీ విద్య ద్వారా నాలుగు వేల రెండు వందల సారీ నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై మూడు మందికి లబ్ధి చేకూరింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో జగనన్న విదేశీ విద్య కింద స్క్రూటినీ చేసి పంపించినటువంటి వాళ్ళు కేవలం నూట పదహారు మందికి మాత్రమే లబ్ధి చేకూరింది. మొదటి మూడేళ్లు పథకాన్ని రద్దు చేశారు. తర్వాత పెట్టుబడుల సదస్సు ఇవి చూసుకున్నప్పుడు, ఉద్యోగాల కల్పన ఇవన్నీ చూసుకున్నప్పుడు, విశాఖ పెట్టుబడుల సదస్సుతో ఉద్యోగాల కల్పన మూడు సదస్సుల ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఐదు లక్షల పదమూడు వేల ఉద్యోగాలు వచ్చాయి. ఇది నేను చెప్పేది కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పుకున్నది కూడా కాదు, స్వయంగా మా మంత్రి స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు శాసనసభలో ప్రకటించినటువంటిది. సరే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో చూసినట్లయితే ఒకే ఒక్క సదస్సు ద్వారా తొమ్మిది వేల నూట యాభై ఉద్యోగాలు వచ్చాయంటున్నారు. మరి ఆ ఉద్యోగాలు ఏమిటో కూడా తెలియదు, అంటే గుడ్డు ఇంకా పొదగలేదు అని చెప్పుకోవాలి. డిఎస్సీల ద్వారా ఉద్యోగాల కల్పన, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో రెండు డిఎస్సీలతో పదిహేడు వేల ఐదు వందల తొంభై ఒక్క మందికి ఉద్యోగాలు వస్తే జగన్మోహన్ రెడ్డికి గుండు సున్నా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా గుండు సున్నా. సున్నా వడ్డీకే డ్వాక్రా రుణాల పరిమితి ఐదు లక్షల వరకు గత ప్రభుత్వం అందిస్తే దాన్ని తగ్గించి మూడు లక్షలు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, రెండు లక్షలు బొక్క. తర్వాత పెళ్లి కానుకలు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల రెండు వే రెండు వందల మందికి కేవలం పద్దెనిమిది పంతొమ్మిదిలో మాత్రం ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఐదేళ్లలో ఇచ్చింది కేవలం యాభై ఆరు వేల నూట తొంభై నాలుగు మందికి. ఏం చెప్పాలి ఇంకా? అలాగే ఇక సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి పదిహేను వందల ఇరవై మూడు కోట్ల ఖర్చు, రెండు లక్షల ఇరవై మూడు వేల రెండు వందల పదకొండు మందికి లబ్ధి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక నూట ఇరవై తొమ్మిది కోట్ల ఖర్చు, డెబ్బై వేల తొమ్మిది వందల రెండు మందికి లబ్ధి. పదిహేను వందల కోట్లు రెండు లక్షల ఇరవై మూడు వేల మంది పై చిలుకు అప్పుడైతే ఇక్కడ నూట ఇరవై తొమ్మిది కోట్లు డెబ్బై వేల మందికి ఇచ్చారంటే ఉప్పు పప్పు తెచ్చుకోవడానికి చిల్లరగా ఏమైనా పంచారేమో తెలియదు. అలాగే సీఎంఆర్ఎఫ్ చెక్కుల స్కామ్ కూడా ఈ ప్రభుత్వ హయాంలోనే జరిగింది, మీ అందరికీ తెలిసిందే. తదుపరి బీమా రెండు లక్షల పదిహేడు వేల రెండు వందల పది మందికి రెండు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది ప్రభుత్వం. పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఖర్చు చేసింది, అంతమందికి ఆరు పాయింట్ మూడు ఏడు కోట్లు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్. ఏముంది సంక్షేమం? బీమా లేదు, ఇంకెక్కడుంది ధీమా? అన్నా క్యాంటీన్లు డొక్కా సీతమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశారు Chandrababu నాయుడు గారు. నిజంగా ఆ విషయానికి నిజంగా నమస్కారం పెట్టచ్చు. ఐదు రూపాయలకి ఏమొస్తుందిరా అంటే చక్కటి భోజనం అన్న క్యాంటీన్లో వస్తుంది అని చెప్పి ఎంతోమంది చెప్పుకున్నారు. ఎంతోమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎన్నికల ప్రచారంలో వెళ్ళి అక్కడ సిగ్గు లేకుండా భోజనం చేశారు. ఆ మాట తప్పైండో సిగ్గు లేకుండా అనేది, కానీ దాని సేవలు ఏంటనేది తెలుసుకున్నారని చెప్పొచ్చు. అలాంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి మూసేశాడు. సో ఏముంది ఇక్కడ అంటే ఏడు పాయింట్ రెండు ఐదు కోట్ల మందికి ఆహారం అందించారు ఆ స్టార్ట్ చేసినటువంటి తరుణం నుంచి. షార్ట్ పీరియడ్ అయినప్పటికీ కూడా ఆచరణలోకి వచ్చేసరికి బడ్జెట్లు కూడా చూసుకోవాలిగా, ఉన్న దాంట్లో మాత్రం ఏడు పాయింట్ ఏడు పాయింట్ రెండు ఐదు కోట్ల మందికి లబ్ధి చేకూర్చారు. అంటే ఆహారం అందించి అన్నం పెట్టారు. జగన్మోహన్ రెడ్డి అన్న క్యాంటీన్లు రద్దు చేసి సున్నా, ఏమీ లేదు. రాజన్న క్యాంటీన్లుగా కూడా పనిచేయలేదు. తర్వాత గృహ నిర్మాణం పన్నెండు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఇళ్లు పూర్తి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేసరికి ఐదు లక్షల రెండు వేల మూడు వందల యాభై నాలుగు ఇళ్లు పూర్తి చేశారట. పండుగ కానుకలు రెండు పాయింట్ ఏడు నాలుగు కోట్ల మందికి అందజేత. పండుగ కానుకలు లేవు జగన్మోహన్ రెడ్డి హయాంలో, పండుగలు కూడా లేవు. రేషన్ సరుకులు ఎనిమిది రకాల సరుకులు తొంభై రెండు శాతం కార్డులకి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేసరికి కేవలం ఎనభై ఐదు శాతం కార్డులకి బియ్యం మాత్రమే, ఇంకేమీ లేవు. సన్న బియ్యం కాదు, అది కూడా నాణ్యమైన బియ్యం అంతే. అదనంగా మంజూరు చేసిన పింఛన్లు ఆ ప్రభుత్వ హయాంలో ఇరవై లక్షలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పన్నెండు లక్షలే. పింఛన్దారులకు అదనంగా పెంచిన నగదు మొత్తం పద్దెనిమిది వందలు, రెండు వందల నుంచి రెండు వేల వరకు. జగన్మోహన్ రెడ్డి వెయ్యి, రెండు వేల నుంచి మూడు వేలకి, అది కూడా విడతల వారీగా. చేతి వృత్తులకు ఆధునిక పనిముట్లు ఆదరణ పథకంతో నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షల మందికి లబ్ధి. జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని రద్దు చేశాడు. ఎస్సీ ఎస్టీలకి వంద కన వంద యూనిట్ల ఉచిత విద్యుత్ అని గత ప్రభుత్వం చెప్తే దాదాపు నలభై ఆరు పాయింట్ నాలుగు ఏడు లక్షల ఇళ్లకి అది అమలయ్యింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇరవై ఆరు లక్షల ఇళ్లకు మాత్రమే అది అయ్యింది. కరెంటు బిల్లు పేదలకి నెలకి రెండు వందలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆరు వందలు వస్తుంది, ఒక్క సింగిల్ బల్బు ఉన్నప్పటికీ కూడా. మద్యం క్వార్టర్ ధర నాణ్యమైంది అరవై రూపాయలు ఉంటే నాసి రకం నూట అరవై రూపాయల నుంచి రెండు వందలకు అమ్ముతోంది ఈ ప్రభుత్వం. ట్రాక్టర్ ఇసుక అప్పుడు కేవలం ట్రాన్స్పోర్టేషన్ పదిహేను వందలకి దక్కితే ఇప్పుడు ఐదు వేల రూపాయలు, అసలు ఇరక ఇసుకే దొరకట్లేదు అనేది కూడా చెప్తున్నారు. బీసీ కార్పొరేషన్ రుణాలు గతంలో నాలుగు లక్షల రెండు వేల మందికి ఇస్తే జగన్మోహన్ రెడ్డికి గుడ్డు సున్నా, ఏమీ ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఆరు లక్షల మందికి ఇచ్చారు, మూడు వేలు చొప్పున, రెండు వేలు చొప్పున, సారీ పదిహేను వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేసినట్టున్నారు అప్పుడు, ఫిగర్ గుర్తులేదు. అయితే జగన్మోహన్ రెడ్డి అసలు నిరుద్యోగ భృతి అనేది తీశాడు, గుడ్డు సున్నా. పిఆర్సీ అమలు నలభై మూడు శాతం గత ప్రభుత్వం అమలు చేస్తే ఇప్పుడు వీళ్ళొచ్చి ఇరవై మూడు శాతం మాత్రమే చేశారు. అంగన్వాడీల జీతాల పెంపు ఆరు వేల మూడు వందలు వాళ్ళు పెంచితే వెయ్యి రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి పెంచాడు. ఏముంది ఇంకా సంక్షేమం? సంక్షేమానికి పెట్టిన ఖర్చు ఎంత, ఏం చేశారు?
ఏమీ లేదు చెప్పడానికి. సో ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ఎంత చేశాడు, ఈయన చేసింది ఇక మిగతా ముఖ్యమంత్రులు ఎవరు చేయలేదా అంటే యా డెఫినెట్గా చేయలేదు. ఎందుకంటే ఈయన చేసిన సంక్షేమానికంటే ఇంకా ఎక్కువే చేశారని చెప్పి చాలామంది ఆడిపోసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఎందుకు అనవసరంగా మా మీద బురద జల్లుతున్నాడు, మేము ఏం చేయలేదని, మేము ఈయనకంటే ఎక్కువే చేసామని చెప్పి. సో నిజంగానే జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ఇలాగే ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.